నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వ్యక్తులకి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగవ తేదీలలో నాలుగు అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. దీంతో పాటుగా మీకు రెండు కోరికలు కూడా తీరనున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులకి ఈ ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగవ తేదీలలో వీరికి అసలు ఏ విధంగా గోచార ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి, అలాగే వీరు వినబోయేటటువంటి ఆ నాలుగు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, దీంతో పాటుగా ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ఆ రెండు కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి అనేటటువంటి ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు మీకు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇక జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి ఫలితాలు అసలు ఎలా ఉంటున్నాయని మనం ఒకసారి పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఇక వృషభ రాశి మనస్తత్వం ఎలా ఉంటుందంటే గనుక వీరు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోటి కూడా పంచుకోరు. ఈ రాశి వ్యక్తులు ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. వీరి యొక్క యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. వృషభ రాశి వ్యక్తులకి ఈ యొక్క ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు, నాలుగవ తేదీలలో చాలా అనుకూలవంతమైన శుభ పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అదేవిధంగా వీరు నాలుగు అతిపెద్ద శుభవార్తలు వింటారు. దీంతో పాటుగా రెండు కోరికలు తీరతాయి. ఇక వృషభ రాశి వ్యక్తులకు రాబోయేటటువంటి మొదటి శుభవార్త విషయానికి వస్తే గనక వీరికి వివాహ యోగం అనేది కనబడుతోంది. ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నం ఈ సమయంలో వీరికి ఫలించబోతోంది. ఒక మంచి చక్కటి సంబంధం అనేది మీ ముందుకు రావడం జరుగుతుంది. అలాగే మీకు కూడా ఆ సంబంధం నచ్చడం, వారికి కూడా మీరు నచ్చడం, ఈ విధంగా వివాహానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మరో శుభవార్త విషయానికి వస్తే, ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉంటే గనుక ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది చక్కగా ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో రోజులుగా మీకు ఉన్న కోరిక తీరబోతూ ఉంది. ఒక మంచి ఉద్యోగం లభించే ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అది మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా ఎంతో సంతోషాన్ని ఇవ్వనుంది. ఇక మరో శుభవార్త విషయానికి వస్తే, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతోంది అనేటటువంటి శుభవార్తను మీరు వినబోతూ ఉన్నారు. ఇన్ని రోజులుగా మీరు పడుతున్న శ్రమను మీ ఆఫీసులో ప్రతి ఒక్కరూ కూడా గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకు ఉన్న కోరిక తీరేటటువంటి అవకాశాలైతే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక మరో శుభవార్త విషయానికి వస్తే, వీరి జీవితంలో రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా ఇప్పుడు డబ్బులను సంపాదించడానికి మీకు అవకాశం కనిపిస్తోంది. ఈ ప్రయత్నం మీరు ఎన్నో రోజులుగా చేస్తూనే ఉన్నారు. అంటే మీకు వస్తున్నటువంటి జీతమే కాకుండా రెండు మూడు ఆదాయ మార్గాల ప్రయత్నం అనేది చేసే వారికి ఈ సమయంలో మీ ప్రయత్నం తప్పక ఫలించనుంది. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడు డబ్బును సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం నుంచి కానీ మరో రెండు మూడు ఆదాయ మార్గాల నుంచి కానీ మీరు అన్వేషిస్తున్నారు. చాలా కాలంగా దీనికి సంబంధించిన ప్రయత్నాలైతే చేస్తున్నారు. ఆ ప్రయత్నం అయితే మీకు ఈ సమయంలో ఫలించబోతోంది. ఇక రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు ఇప్పుడు అనుకూలంగా కనిపిస్తోంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వ్యక్తులకి ముఖ్యంగా రెండు కోరికలైతే తీరేటటువంటి అవకాశాలైతే ఉన్నాయి. వారి యొక్క జాతకం ప్రకారం ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు విదేశీయానం లాభదాయకంగా ఉండబోతోంది. విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరబోతోంది. ఎన్నో ఏళ్ల నుండి మీరు కలిగి ఉన్న కోరికలను తీర్చుకునే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వృషభ రాశి జాతకులకు తీరబోయే మరో కోరిక ఏమిటంటే, వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తుల వివాదాలలో కోర్టు కేసులు ఏవైతే ఉంటాయో ఆ ఆస్తులు దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడమే లేదు. దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం దక్కడమే లేదు. ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశం కనిపిస్తోంది. కోర్టులో కేసులో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చి మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఎన్నో ఏళ్లుగా మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది, చాలా ఎక్కువగా కనబడుతోంది. ఈ విధంగా వృషభ రాశి వ్యక్తులకి ఈ ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగవ తేదీలలో ఈ విధంగా మీకు నాలుగు శుభవార్తలు వింటారు, రెండు కోరికలు తీరబోతున్నాయి. వృషభ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ప్రతినిత్యం కూడా శివారాధన ఎంతో మేలు కలిగిస్తుంది. ముఖ్యంగా మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూసారు కదండి వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉన్నాయి అనేది. ఇక వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోపై జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. Thank you for watching.